ఆనందం ఆనందం.
నృత్యం చేస్తూ ఈ పిల్లలకు పాఠాలు చెప్తున్న మాస్టర్ పేరు మోహన్ రావు. ఈయన విశాఖపట్నం లక్ష్మీనగర్ స్కూల్లో పనిచేసేటువంటి ఒక ఉపాధ్యాయుడు. స్కూల్ ఎన్యూమరేషన్ తగ్గిపోవడంతో ఈయన వినూత్నమైన ప్రచారం చేస్తూ పిల్లల్ని ఆకట్టుకుంటున్నారు స్కూల్ అడ్మిషన్స్ కోసం.
ఎనిమిది సంవత్సరాల నుంచి లక్ష్మీనగర్ ప్రాథమిక పాఠశాలలో నేను పనిచేస్తూ ఉన్నాను. ఎన్రోల్మెంట్ ప్రతి ఏడాది ఒకసారి పెరుగుతూ ఉంటుంది. ప్రభుత్వము ఎన్ని పథకాలను పెట్టి ఎన్రోల్మెంట్ పెరగటం లేదు. మన లక్ష్మీనగర్ ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి టీచర్ల ప్రత్యేకతలు, వాళ్ళ తాలూకా.
స్కూల్స్ యొక్క గొప్పతనాన్ని చెప్తూ ప్రచారం చేసే ఇలాంటి మోహన్ రావు లాంటి మాస్టర్లు ప్రతి స్కూల్లో ఉంటే ప్రతి గవర్నమెంట్ పాఠశాల మంచిగా బాగా తయారవుతుంది. ఇలాంటి మోహన్ రావు మాస్టర్లు మనకు అవసరం. మోహన్ రావు మాస్టారు, మీకు అభినందనలు తెలుపుకుంటున్నాం ప్రజల తరపున. Thank you for watching MAARPU T V.